Megastar Chiranjeevi, god of masses Balakrishna, ఈ ఇద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పాలా? వాళ్ళ సినిమాలు చాలవా? దాదాపు 50 ఏళ్ల నుంచి వీరిద్దరూ తెలుగు ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ ఇద్దరి నెక్స్ట్ సినిమా ఏంటి అనేది అందరి ప్రశ్న. ఆల్రెడీ అఖండ 2 ఇంకా మనశంకర వరప్రసాద్తో హిట్స్ కొట్టారు ఈ ఇద్దరు. సో ఇప్పుడు ఏ స్టోరీస్ తీసుకుంటారు అనేదే పెద్ద ప్రశ్న. ఈసారి వీరిద్దరూ వార్తల్లో నిలవటానికి కారణం అభిమానుల ఊహలకు అందని ఒక ఆసక్తికరమైన అంశం. ఇద్దరు దాదాపు ఒకే తరహా గ్యాంగ్స్టర్ నేపథ్యంతో సినిమాలు చేయటానికి సిద్ధమవుతుండడమే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం చిరంజీవి దర్శకుడు బాబీతో కలిసి ఓ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాలో నటిస్తున్నారు. ఈ సినిమా గ్యాంగ్స్టర్ ప్రపంచాన్ని నేపథ్యంగా తీసుకుని రూపొందుతోంది. కథ ప్రధానంగా బెంగాల్ ఇంకా కోల్కతా నగరాన్ని కేంద్రంగా చేసుకుని సాగుతోందని సమాచారం. ఇప్పటి వరకు టైటిల్ ఖరారు కాకపోయినా సినిమాలో ఉండే యాక్షన్ సీక్వెన్స్లు, ఎమోషనల్ డెప్త్ కొత్తగా ఉండబోతున్నాయనే టాక్ వినిపిస్తోంది. చిరంజీవిని ఇప్పటి వరకు చూడని ఒక డిఫరెంట్ షేడ్ లో చూపించాలన్నదే ఈ ప్రాజెక్ట్ లక్ష్యమట. అందుకే ఈ సినిమాపై ఆరంభం నుంచి మంచి బజ్ ఏర్పడుతోంది. ఇదే సమయంలో బాలకృష్ణ కూడా దర్శకుడు గోపీచంద్ మలినేనితో తన నెక్స్ట్ సినిమాను సిద్ధం చేసుకున్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు గ్యాంగ్స్టర్ థీమ్ వైపే మలుపు తిరిగింది. మొదట్లో ఈ సినిమా పీరియాడిక్ నేపథ్యంలో ఉంటుందని ప్రచారం జరిగింది. కానీ కథపై మరింతగా వర్క్ చేసిన తర్వాత మేకర్స్ పూర్తిగా కొత్త సబ్జెక్ట్ ను ఎంచుకున్నారని తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం ఈ కథ ముంబై అండర్ వరల్డ్ బ్యాక్ డ్రాప్ లో సాగనుందట. Balakrishna mark mass powerful dialogues తో ఈ పాత్రను తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతోందని అంటున్నారు. ఈ రెండు సినిమాల విషయంలో మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే విడుదల సమయం, షెడ్యూల్స్ అనుకున్నట్లే సాగినా లేదా ఏదైనా కారణాలతో ఆలస్యం అయినా ఈ రెండు చిత్రాలు దాదాపు ఒకే సమయంలో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. ముఖ్యంగా 2027 సంక్రాంతి సీజన్లో ఈ సినిమాలు రిలీజ్ అయితే మరోసారి చిరు వర్సెస్ బాలయ్య బాక్సాఫీస్ పోరు తిరిగి కనిపించవచ్చన్న ఊహలు మొదలయ్యాయి. ఇది జరిగితే పాత రోజుల్లో చూసిన భారీ ఫేస్ ఆఫ్ కు మళ్లీ తెరలేవడం ఖాయం. ఇద్దరు గతంలో కూడా గ్యాంగ్స్టర్ పాత్రలో నటించారు. కానీ ఆ సినిమాలు ఆశించిన స్థాయిలో భారీ బ్లాక్ బస్టర్లుగా నిలవలేకపోయాయి. అయితే ఇప్పుడు కెరీర్లో ఒక సీనియర్ దశకు చేరుకున్న ఈ ఇద్దరు అగ్ర నటులు మళ్ళీ అదే తరహా పాత్రలను కొత్త దృష్టికోణంతో చేయటం అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని రేపుతోంది. ఈసారి కథ, పాత్రల రూపకల్పన, ప్రెజెంటేషన్ అన్నీ పూర్తిగా భిన్నంగా ఉండబోతున్నాయనే నమ్మకం కూడా పెరుగుతోంది. మొత్తానికి ఒకే సమయంలో చిరంజీవి, బాలకృష్ణ ఇద్దరు ఆధునిక గ్యాంగ్స్టర్లుగా వెండితెరపై కనిపిస్తే అది టాలీవుడ్ లో పెద్ద చర్చకు దారితీసే విషయం కావడం ఖాయం. ఈ రెండు ప్రాజెక్టులు నిజంగానే అదే జోనర్లో ముందుకు సాగితే ప్రేక్షకులకు డబుల్ ట్రీట్ దొరకడమే కాదు, ఇండస్ట్రీ మొత్తం దృష్టి ఈ సినిమాలపైనే ఉంటుంది. అది కూడా నెక్స్ట్ పొంగల్కి రిలీజ్ అయితే ఒకవైపు అనిల్ రావిపూడి సినిమాతో వెంకీ, ఇంకా బాలయ్య, చిరు, అబ్బో ఈ సినిమా పోటీ తట్టుకోగలమా?